హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
పొద్దు పొద్దున్నే ఫస్ట్ మా బుడ్డోడిని బయటికి రిలీజ్ చేస్తాను. ఒకటేమో గుడ్ల మీద ఉంది, ఒకటేమో గుడ్డుకి వచ్చుంది, ఇంకోటేమో గుడ్లు పెడుతుంది. ఆ మూడు పెట్టలు గట్టిగా తింటాయి, అందుకని దీనికి అందట్లేదు. ఫస్ట్ దీనికి తినిపించేస్తున్నాను అనమాట. పాపం కంట్రోల్ చేసుకోలేక అప్పుడప్పుడు పొడి చేద్దామని ట్రై చేస్తున్నాను, ఎందుకంటే దీని దాకా అందనివ్వట్లేదు ఆహారాన్ని. ఇంట్లో వాతావరణం బాగుండాలని, కోళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఇలా చెట్లు పూల మొక్కలు పెంచుకుంటున్నాను. ఇదిగో చూడండి, మా ఇంట్లో పెరిగిన పెద్ద మునక్కాయ చెట్టు. కాయలు కూడా చాలా భారీగా వస్తాయి. నిమ్మకాయ చెట్టు నేనేసింది, రెండు అడుగుల హైట్. మరీ భారీ హైట్ పెంచుకోకుండా చిన్నగానే కాయలు కాసేటట్టు తెచ్చుకున్నా. బొడ్డోడు కడుపు నిండా తినేసిన తర్వాత మా కర్రోని తెస్తాను. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి చెంగు చెంగు మనం పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు వెనకాలే. కర్రోని ఓపెన్ చేసేసిన తర్వాత మా కక్కరాయగాడిని తెస్తాను. మ్యాక్సిమం మనకి ఒక వన్ వీక్లో గుడ్లు అయితే స్టార్ట్ చేస్తాడు కర్రోడు. అసలు ఈ పాటికే పెట్టేసేయాలి, పుంజు కోసం లేట్ అవడం వల్ల కొద్దిగా లేట్ అయింది. మొదట్లో తెచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది బాగా గమనించండి ఫ్రెండ్స్. తెచ్చినప్పుడే చెప్పాను నేను, ఇది కన్నిపెట్టలు పెద్ద అయ్యే కొంది మనకి పెద్దగా కనపడతాయని. కొంతమంది అడుగున్నారు దీని కాస్ట్ ఎంతనా అని. స్టార్టింగ్లో కాదు, ఇప్పుడు దీన్ని చూసి దీని కాస్ట్ ఎంత ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్ గెస్ చేసి. అందరినీ రిలీజ్ చేసేసి ఇంకా మన నెమలగాని రిలీజ్ చేయలేదని చెప్పి మా బొడ్డోడు ఎంతైనా ఫ్రెండ్ కదా వచ్చి కాసు కూర్చొని చూస్తా ఉన్నాడు. ఫైనల్గా మా పెద్దోడిని అంటే తెల్లోడిని తీస్తాను. టైం టు టైం ఫీడ్ అవ్వకపోతే పెద్దోడు అస్సలు ఊరుకోడు. అదో టైపు వింత అరుపులు అరుస్తూ ఉంటాడు. ఇంకా దెబ్బతో లేచి వాడికి ఫీడ్ ఇవ్వాల్సి వస్తుంది. మంచిగా పొద్దున్నే లేచి నేను సవర్ తీసుకుంటుంటే ఆడు చూడండి సంకలో నుంచి ఏం చేస్తున్నాడో, వెనకాల కంపలో ఉన్న నెమల మీదకి బుస కొడుతున్నాడు. దూకుడు ఎక్కువైంది. నెమలగాడిని చూస్తే చాలు ఎర్రెత్తిపోతాడు. ఆడేమో తక్కువ తిన్నాడు ఆ పెద్దోడు అని చూడకుండా వీడు కనపడితే చాలు తాడు తెగేలాగా పరిగెడుతున్నాడు. కొంతమంది అనుకున్నట్టు నేను అడపాదడపా వెళ్ళి నచ్చిందని తీసుకొచ్చుకోను ఫ్రెండ్స్. కలర్ నచ్చాలి, హైటు వెయిట్తో పాటు మెయిన్ స్కిల్. మన సబ్స్క్రైబర్స్లో కొంతమందికి డౌట్స్ ఉన్నాయి, గుడ్డుకొచ్చిందని ఎలా కనుక్కోవటం. ఫ్రెండ్స్, పుంజు ఎప్పుడైతే పెట్టని తొక్కుద్దో ఇంకా అక్కడి నుంచి మనకి పెట్ట బాగా ఆహారం అనేది తీసుకుంటుంది. అలాగే దాని తోక కూడా ఊడిపోతూ ఉంటుంది, బరువు కూడా బాగా ఎక్కుద్ది. ఫైనల్గా గుడ్డు పెట్టేటప్పుడు భయంకరంగా అరుస్తూ ఉంటుంది. అయ్యే మనకి సూచనలు. మా కక్కిరాయగాడు ఏంటో గుడ్లు పెడతానే ఉన్నాడు. ఇంకా ఆడు అసలు ఎన్ని పెడతాడనేది చాలా ఆశ్చర్యంగా ఉంది దీన్ని చూస్తుంటే. ఇప్పటికే ట్వంటీ టూ గుడ్లు అయితే పెట్టాడు. ఇవి వడ్లు ఫ్రెండ్స్, స్టార్టింగ్లో తీసుకొచ్చింది ఆవకాయ అన్నం. ఓన్లీ పెట్టలకి, కన్ని పెట్టలకి, చిన్న వాటికి మాత్రమే ఇస్తాను. ఈ ఫీడు పెద్ద పుంజులకైతే ఇవ్వను. వాటికి సపరేట్గా గంట్లు రాగులు కొద్దిగా హెల్తీగా ఉండే ఫీడ్ మాత్రమే ఇస్తాను. పెద్ద పుంజులకి అప్పుడప్పుడు ఉల్లిపాయ కూడా వేస్తాను. ఉల్లిపాయ ఎందుకంటే దానికి కొద్దిగా కోపం అనేది హెవీగా రావాలంటే ఉల్లిపాయను కోస్తే కళ్ళల్లో నీళ్లు తిరిగితే చూసారా, అలాంటి ఉల్లిపాయను వేస్తే వాటికి కోపం అనేది బాగా వస్తుంది అని చెప్పి హెవీగా ఇచ్చేయకూడదు. గంట్లు, రాగులు, జొన్నలు, మొక్కజొన్న ఇలాంటివి ఏంటంటే Time to time morning evening దాని కడుపు సైజు ఎంత పట్టుద్దో అంత తినుద్ది, అంతవరకే పెట్టాలి పుంజులకి. మిగతా ఫుడ్ ఏదైనా సరే ఒక లిమిట్ ప్రకారమే మనం క్యాలిక్యులేట్ చేసుకొని టైం టు టైం ఇస్తూ ఉండాలి. వీటి ఆరోగ్యం కోసం కొన్ని నేను ఆకుకూరలు పెంచుకుంటున్నాను కదా, అవి ఇస్తుంటే ఎగబడి ఎగబడి చూడండి ఎలా తింటున్నాయో. ఫ్రెండ్స్, నేనైతే ఎటువంటి మందులు వాడను, ఆర్గానిక్గానే పెంచుకుంటాను వీటిని. ఏమైనా కొద్దిగా నలతగా అనిపిస్తుంది అనుకుంటే నా దగ్గర ఉన్న సోర్సెస్తో వీటి ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఉంటాను. కర్రోడు గుడ్ల కోసం వెయిటింగ్, ఎందుకంటే తెల్లోడు ఆల్మోస్ట్ ఇంకా పిల్లల్ని దింపేయడానికి కర్రోడు వచ్చేయాలి నా లెక్క ప్రకారం. కక్కెరాయ పొదుగు కోసం ఎదురు చూస్తున్నాను. నిజానికి వీడు ఈ పాటికే మనకి పిల్లలను కూడా ఇచ్చేసేయాలి, కానీ ఇంకా గుడ్లు పెడతానే ఉండటం వల్ల ఆల్మోస్ట్ ఇంకా వైట్ అయితే వచ్చేసింది. తెల్లోడు మనకి జనవరి కల్లా ఇచ్చేస్తాడు పిల్లల్ని. ఈ వారం గుడ్లు పెడతాం స్టార్ట్ చేస్తే మనకి ఫిబ్రవరి కల్లా పిల్లలు వస్తాయి కర్రోడి. తెల్లోడు పిల్లల కోసం చాలా ఎగ్జైట్మెంట్గా ఎదురు చూస్తున్నాను. అలాగే కర్రోడు కూడా త్వరగా గుడ్లు పెడితే చూడాలని ఉంది. వీడే మోసం చేసాడు నన్ను. ఈ పాటికి అసలు పిల్లల్ని దించేయాలి, అలాంటిది ఇంకా తింటానే ఉన్నాడు, పెడతానే ఉన్నాడు గుడ్లని. తెల్లోడు ప్రతిరోజు తొక్కి నారదేస్తున్నాడు ఈ కర్రోడిని, అందుకని స్పీడ్గా వచ్చేసింది అనమాట గుడ్లకి. లాస్ట్ టైం మన దగ్గర డేగలు నెమళ్ళు ఎక్కువ ఉండి అవి కొద్దిగా తక్కువ అనమాట సైజులు కానీ రేట్లో కూడా. ఈసారి వచ్చినాయి కొద్దిగా పెద్దవి వైట్లు వస్తాయి. స్టార్టింగ్లో నా దగ్గరికి వచ్చిన కొంతమంది కస్టమర్స్ కోరిక మేరకు తగిన రేట్లు అందుబాటులో ఉండేలాగా చూసుకుంటున్నాను ఈసారి. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఐదు వేలు పదివేలు ఇలా ఉంటే పుంజులు వచ్చిన కస్టమర్స్కి త్రీ థౌజండ్లోనే కావాలంటే మన దగ్గర లేకపోతే డిసప్పాయింట్ అవుతారు. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈసారి అన్నీ దేని దానికి సపరేట్ సపరేట్గా డివైడ్ చేసి పెంచుకుంటున్నాను. మనం నిజాయితీగా ఉన్నంతసేపు మన దగ్గరకు వచ్చేవాళ్ళు ఎప్పుడు వెనక్కి తిరిగి వెళ్ళరు. మనం ఎప్పుడైతే ఫేక్గా ప్రవర్తిస్తామో అప్పుడు మన దగ్గర రావటం మానేస్తారు. సో ఆ విధంగా మన బిజినెస్ కూడా డల్ అవుద్ది. ఫాము మనమే మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి దానికి అయ్యే ఫీడ్ ఖర్చు, వాటి కోసం మనం పడే శ్రమ, ఇవన్నీ మనం వచ్చిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే తప్పకుండా వాళ్ళకి నచ్చింది వాళ్ళకి కావాల్సిన రేట్లో తీసుకెళ్తారు. అప్పుడప్పుడు మా జాంకాయల చెట్టు మీదకి ఒక రకమైన పక్షి వచ్చేది, సేమ్ చూడడానికి ఇదే కలరు. ఇంకా అప్పుడు నుంచి దీన్ని చూసినప్పుడల్లా అలాగే అనిపిస్తుంది నాకు. సారీ ఫ్రెండ్స్, ఇక నుంచి మన వీడియోలో తెల్లోడు కనపడ్డు, ఫైనల్గా పిల్లలు వచ్చినప్పుడు చూపిస్తాను. ఈ లోపల పిల్లలకి సంబంధించిన ఫీడ్ కూడా రెడీ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నన్ను కొంతమంది అడుగున్నారు, ఇప్పుడు చూసి తెల్లోని నల్లోని వాటి కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో వాటి గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఎప్పటి నుంచో ఒక కళ వీటికి మంచి ఒక ఫామ్ ఏర్పాటు చేయాలని, మీ అందరి సపోర్ట్ ఉంటే డెఫినెట్గా త్వరలోనే దీనికి సంబంధించిన ఒక ఫామ్ రెడీ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎంత ఆరోగ్యంగా పెంచుకుందాం అనుకున్న వర్షాకాలంలో అలాంటి సీజన్లో మాత్రం డెఫినెట్గా వీటికి కొన్ని రోగాలు అనేవి అటాక్ అవుతాయి. సో అలాంటి వాటి నుంచి కొద్దిగా దూరంగా మనం అవాయిడ్ చేయాలి వీటిని అనుకుంటే డెఫినెట్గా వీటికంటూ ఒక నివాసం అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. హెవీగా పెంచుకోవాలంటే డెఫినెట్గా వీటికంటూ ఒక ప్లేస్ ఉండాలి. లేకపోతే మనం వాటిని మెయింటైన్ చేయలేం అన్నిటిని. ఖచ్చితంగా అలాంటి రోజు వచ్చినప్పుడు నేను దాన్ని కట్టుకున్నప్పుడు దేని దానికి డివైడ్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. లైన్ పాడవకూడదు, బ్రీడ్ చేంజ్ అవ్వకూడదు. దేని దానికి మనం కరెక్ట్గా ఉంటేనే మనకు కావాల్సిన సరైన పుంజులు అయితే మనకు వస్తాయి. ఫోర్ ఇయర్స్ నా అనుభవంలో కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాను. డెఫినెట్గా ముందు ముందు నేను అనుకున్న చేస్తాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడుగుతున్నారు గుడ్లు కావాలని, లేకపోతే చిక్స్ కావాలని. ఫ్రెండ్స్, మనది ఫామ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ముందు ముందు డెఫినెట్గా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. బట్ గుడ్లును చిక్స్ not available, ఎందుకంటే మన దగ్గర ఉండే ప్లేస్ అయితే చాలా చిన్నది. ఉన్న దాంట్లోనే నేను మెయింటైన్ చేయాలి. ఇంకోటి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ లాంటి అవకాశం కూడా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే అందించే అవకాశం లేదని నెంబర్ కూడా ఇవ్వలేదు ఫ్రెండ్స్. అప్పుడు దాకా నాతో ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే నా ఇన్స్టా ఐడి మన ఛానల్ అబౌట్ సెక్షన్లో పెట్టున్నాను. If you any doubts please connect my Insta, I can respond. Sorry friends, ఫైనల్గా మన తెల్ల బంగారాలు దిగిన తర్వాత చూపిస్తాను తెల్ల పిల్లల్ని. చక్కగా టైం టు టైం తినేసి తన పొదుగుడుకు మీద వచ్చేస్తుంది మా తెల్ల బంగారం.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.